పెద్దగా ఓట్లు లేవు, మీరు మీ వల్ల ఉపయోగం లేదు, మీరు ఉంటే ఉండొచ్చు పోతే పోవచ్చు అని ఇప్పటికే వైసీపీ అధిష్టానం కూడా మీకు చెప్పిందని పెద్ద ఎత్తున వైసీపీ నేతలు, proddatur YCP నేతలు ప్రచారం చేస్తున్నారు. దీనిపై మీరేమంటారు?
ఎవరు చెప్పినారు ఓట్లు లేవని?
వైసీపీ నేతలు, లోకల్ proddatur YCP నేతలు చెప్తున్నారు.
వైసీపీ నేతలు, అధిష్టానం కాదు. అధిష్టానం వారు అలా చెప్పలేదు. అధిష్టానం వారు మా గురించి తెలుసు కాబట్టి వాళ్ళు 2 గంటల సమయం వెచ్చించి మాట్లాడినారు. ఇక్కడ వైసీపీ నేతలు చెప్తారా? అది వారి విజ్ఞతగా వదిలేస్తున్నాము. రాబో రోజుల్లో గడ్డకు తీస్తాం ఎన్ని ఓట్లు అనేది. ఇప్పుడు ఏంటంటే వాళ్ళకి తెలియకపోవచ్చు. అంటే ఒక సముద్రంలో ఈ నీళ్ళని నాయి అన్నట్టు ఉంటాయి. అవి ఆ నీళ్ళు ఎన్ని గడ్డకు తీస్తాము, తీస్తే అప్పుడు బయటపడుతుంది ఎవరికి ఎన్ని ఓట్లు ఉన్నాయనేది. ఇది proddatur రాజకీయ ముఖ చిత్రం మారుస్తుంది ఈ ఎన్నికలు. 2024 సార్వత్రిక ఎన్నికలు రాబోయే 20-30 సంవత్సరాల రాజకీయాన్ని ఈరోజు మార్పు పలుకుతుంది. ఈ తీసుకున్న మేము నిర్ణయం భవిష్యత్తు కాలంలో రాజకీయ మార్పుకు పునాది. ఈ మార్పు మేము స్పష్టంగా చెప్తున్నాము, మేము చేసి చూపిస్తాం. మా సత్తా ఏంటో, మా ఓట్లు ఏంటో, ప్రజలకు ఎవరు మద్దతు ఉందో మేము తెలుస్తాం. ఒకవేళ మేము పార్టీకి కొంచెం పార్టీ లైన్ క్రాస్ అయ్యిండొచ్చు, కానీ ప్రజల్లోనే ఉన్నాము, ప్రజలతోనే ఉన్నామనే విషయం అయితే ప్రతి ఒక్కరూ గమనించారు. కేవలం మీరు చెప్పిన వాళ్ళు కొంతమంది అలా చెప్పిండొచ్చు, కానీ భవిష్యత్తు కాలంలో అందరికీ తెలుస్తుంది, తేట తెల్లమవుతుంది.
ఉంటే ఉండొచ్చు పోతే పోవచ్చు అని ఇప్పుడు వైసీపీ పెద్దలు చెప్పారు. ఇక proddatur నేతలు కూడా పదే పదే చెప్తున్నారు. దానిపై మీరేమంటారు?
నా వైసీపీ పెద్దలు అయితే ఎవరు అలా చెప్పలేదు. పెద్దలు ఏమున్నా జగన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయండి అనే చెప్తున్నారు, కానీ ఓట్లు లేవనే మాట వాళ్ళు చెప్పలే. ఇక్కడ Proddaturలో ఉన్న వైసీపీ లీడర్లు వాళ్ళకి ఓట్లే లేవంటున్నారు. ఓట్లు లేవు అన్నప్పుడు మన ఓటుకు 40,000 పంచినాడు. కొత్తపల్లె పంచాయతీలో మత్స్య కాలనీలో వార్డు మెంబర్ శివచంద్రారెడ్డి అన్న వాళ్ళ కొడుకు పెట్టినారు, వాళ్ళు ఒకరిని పెట్టినారు. ఇప్పుడు ప్రజెంట్ ఎమ్మెల్యే వాళ్ళు ఎవరు కలిసినారన్నా? అతను ఎంత ఇచ్చినాడు? ఓటుకు 40,000 ఇచ్చినాడు. చేను కాళ్ళకు ఏంటేంటో. ఇప్పుడు కానీ అతను నా దగ్గర డబ్బు ఉంది అనే ధన బలముతో నేను ఎన్నికలు చేస్తా అని ఉన్నాడు. ప్రజాబలంతో కాదు, ధన బలంతో. ప్రజలు అనేది రేపు నువ్వు డబ్బు తీసుకొని జోలో పెట్టుకొని ఓటు ఎవరికేస్తారనేది త్వరలోనే నిర్ణయిస్తారన్న. ఏం వాళ్ళ నాయన ఏం జమీందారు కాదు. ఇసుక, మటక, గుటక, క్రికెట్ చెయ్యరాని పనులన్నీ చేసినాడు. ఈ రోజు ఏమంటున్నాడు అతను? నా మీద ఎవరన్నా ఒకరు వచ్చి కంప్లైంట్ ఇస్తే నేను జవాబు ఎవరిస్తారన్న అధికారంలో ఉండేటోళ్ళను ఇస్తే తీసుకుంటానరా? సమయం వచ్చినప్పుడు అందరూ ఇస్తారు, వెయిట్ చేయాలా. ఎన్ని చేసినావు చెప్తా పోతే చిప్పగిరి ప్రసాద్ పాపం లెక్క ఇచ్చినాడు, ఏడున్నాడు? ఇంట్లో పనుకొని ఉన్నాడు. గోపికృష్ణ రమణారెడ్డి ఏడున్నాడు? చచ్చిపోయినాడు. జయలింగారెడ్డి ఏదానికో డబ్బు తీసుకున్నావు, మొన్న ఇచ్చినావంటున్నారు. వడ్డీ ఎవరు ఇయ్యాలా? అతను వడ్డీ కట్టుకోవాలా? ఇటాటి చెప్తా పోతే కథలు కథలు ఉన్నాయన్నా.
ఉద్యోగాలు ఇప్పిస్తాన్నావు నువ్వు. ఉండేది 3 ఉద్యోగాలు. ఎన్ని ఉద్యోగాలు కాడ డబ్బు తీసుకున్నావు? ఓ రామా, 100 మంది కాడ తీసుకున్నావు. ఓరికి ఇచ్చిన ఉద్యోగం
అయితే ఎమ్మెల్యే గారిని ఓడిస్తాను ఓడిస్తామంటున్నారు. అది మీ సీఎం గారిని మాత్రం 175 170 కొట్టాలంటారు. మరి ఈ సీటు పోతే 170 వస్తా అనుకుంటారా?
అన్నా రాదనే కదన్నా మేము నోరెత్తింది. సార్ మార్చండి, మంచి అభ్యర్థికి ఇవ్వండి అని మేము అందుకే కదన్నా బయటకు వచ్చినాము. లేకపోతే నోరు మూసుకొని ఉన్నాం. బయటకు ఎందుకు వచ్చినాం? అతను ఓడిపోతాడు. proddaturలో బీసీలు ఉన్నారు, ఇంకా మంచోళ్ళు ఉన్నారు, మైనారిటీలు ఉన్నారు. ఎవరికైనా ఇవ్వండి, మంచి వాళ్ళకి ఇవ్వండి. ఆ బీసీ ఒక ఎంప్లాయీ ఢిల్లీలో పనిచేస్తా సరళాదేవి అని ఆయమ తిరిగింది బీసీకి టికెట్ ఇవ్వండి అని. ఎవరికి అందరికీ ఆమోదించి ఆమెకి ఇవ్వండి టికెట్. ఇలాంటి వ్యక్తికి వద్దనేదే మా వాదన. ఎవరికైనా మంచి వ్యక్తికి ఇవ్వండి అనేది మా వాదన.
అదే ఇప్పటికే టికెట్ ప్రకటించారు, మొన్న కూడా టికెట్ ప్రకటించారు. మీరు ఎన్ని చేసినా కూడా అసమ్మతి వర్గాలు ఎన్ని ధర్నాలు ఎన్ని చేసినా కూడా ఆయన జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం రాచమల్లు గారు టికెట్ ప్రకటించారు కదా.
టికెట్ ప్రకటించినారు కాబట్టి ఈ వేళ ఆత్మీయ సమ్మేళనం ఒకటి పెట్టుకున్నాం. మనకు తుదిపరి మనం ఏం చేస్తామని దానికి ఇంకా ఈ రోజు అంతా మాట్లాడినారు మా అభిమానులు, మా నాయకులు అందరు చెప్పేది చెప్పినారు. త్వరలోనే ఇంకా ప్రకటిస్తాం. మేమైతే అతనికి చేసేది ఉండదు. అతను ఓటమే మా ధ్యేయం. శాశ్వతంగా అతని ఇంట్లో కూర్చోబెట్టాల.